నందసూనవే నమః. ఓం భారతనందనాయ నమః. ఓం రుక్మిణీ వల్లభాయ నమః. ఓం శౌరయే నమః. ఓం బలభద్రాయ నమః. ఓం కళాభుజాయ నమః. దామోదరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం వామనాయ నమః.
மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செல்வனவர் வேண்டுவன வேட்டியே எந்த கையெல்லாம் நடுங்க முரல்வன பாலன்னவனத்தோ உன் பாஞ்சசன்னியமே போல்வன செங்கல்கள் போய் பாடுவை எனவே சேல பெரும் பறையே பல்லாடி சைப்பாரே கோல விளக்கே கொடியே வித்தானமே ஆடி நிலையாய் அருளேலோ ரெம்பாவாய்.
పాసుర తాత్పర్యం ఏమనగా, ఆశ్రిత వాత్సల్యము కలవాడా, ఇంద్రనీలమణి వంటి కాంతి స్వభావము కలవాడా, అఘటనా సమర్థుడవై చిన్ని మర్రియాకుపై అమరి పరుండువాడా, మేము మార్గశీర్ష స్నానము చేయదలిచి అందుకు అవసరమైన సాధనమును కోరి నీ వద్దకు వచ్చినాము. ఆ స్నానవ్రతమును మా పూర్వులైన శిష్టాచార్య సంపన్నులు చేసినారు. నీవు వినదలిచినచో ఆ వ్రతమునకు కావలసిన పరికరములను నీకు విన్నవించెదము. ఈ ప్రపంచమంతయు కంపించునట్టు ధ్వని చేయునట్టుయు, పాలవలే తెల్లని కాంతి కలిగినట్టు నీ పాంచజన్యమనటి శంఖమును పోలిన శంఖములు కావలెను. విశాలముకు చాలా పెద్దదినవు పరాయను వాద్యము కావలెను. మంగళగానము చేయు భాగవతులు కావలెను. మంగళ దీపములు కావలెను. ధ్వజములు మేలుకట్లు కావలెను. ఈ సాధనమాలను దయతో సమకూర్చుము అని గోపికలు గోదాదేవి శ్రీకృష్ణుని ప్రార్థించింది.
ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రదానేన సర్వదేవాధినాయకః యస్య ప్రతిష్ఠితా పార్శ్వే గోదాయై నిత్యమంగళం. పుష్పమాలా ప్రదానేన సర్వదేవాధినాయకః యస్య ప్రతిష్ఠితా పార్శ్వే గోదాయై నిత్యమంగళం.
గోవింద గోవింద ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద. సుప్రభాత ధరిత్రే సైషా దేవి సకల జననీ మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోత్సవం పాండే విశ్వంభరం గోదాం వందే శ్రీరంగనాయకి. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోత్సవం పాండే విశ్వంభరం గోదాం వందే శ్రీరంగనాయకి.
అక్కడ పెట్టండి స్వామి, వేడి ఎక్కువగా ఉన్నట్టు తీసుకెళ్తాను.
వెంకటేశాయ నీరాజనం దర్శయామి. ఇందిరారమణ గోవింద, రమణ గోవింద. సోక్షరస్వరస్వరాట్ రాజాధిరాజాయ ప్రదైక శాసనే నమో భగవతే శ్రవణాయ కుర్మహే సమే కామాంగామకామాగమత్యో కామేశ్వర why శ్రవణాయ సాధు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం
பொருள் கேளாய் பெத்தம் ஏத்துன்னும் குலத்தில் பிறந்தோ நீ உத்தேவனங்களை யாவோம் உனக்கே நாமா செய்வோம். மங்கை நங்கா மங்கை தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கப்பறை சுரைப்பாரீர் இரண்டு மால்வரை தோள் செங்கன் திருமுகத்து செல்வன் திருமாலால் எங்கும் திருவருள் பெற்று இங்கு சித்தும் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரை எடியே போத்தும் பொருள் கேள.
ధాన్యో ధనం పశుం బహుపుత్రలాభౌ శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. లక్ష్మీ గోదాసమేత శ్రీ శ్రీనివాస స్వామి దేవతానుగ్రహ ప్రసాదేన యజమానస్య కుమారస్యాః శీఘ్రమేవ ఉద్యోగాధికార యోగ్యతా ప్రసాదేన శీఘ్రమేవ పాణిగ్రహణాధికార యోగ్యతా ఫలసిద్ధిరస్తు. సత్యాః ఏతాః ఆశిరస్సంతు సమస్త సన్మంగళాని భవంతు.
జాగ్రత్త.
శరణం శరణం. శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో ముని మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యో నమో నమః. ఓం శ్రీ.